యాభై వేల మంది వచ్చి ఆ ఊర్లో పడిపోయి, కొన్ని గ్రామాలు ఉన్నాయి, ఆ కొన్ని గ్రామాల్లో క్రైస్తవులు ఉన్నారు. వారిని మనము ఒకటో తారీఖున వాళ్ళను చంపాలి, వారిని మానభంగం చేయాలా, వారి బట్టలు ఊడదీయాలా, చేతులు కాలు నరకాల పురుషులని అనే మాటలు వారు మాట్లాడుతూ వచ్చారు. ఎంత భయంకరమైన దౌర్భాగ్యమే.
किंतु एक सेना का विस्तार हो चुका है। एक मार्च, एक मार्च।
Jesus Christ శ్రేష్టమైన బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన ప్రపంచ భారతదేశ నా సోదరి సహోదరి సోదరి మనులారా, మీ అందరూ బాగుండాలని, మీ అందరూ సంతోషంగా మనమందరం ఐక్యతగా కలిగి ఉండాలని మంచి ఆలోచన కలిగి మేము అందరి కోసము ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయితే ఒక భయంకరమైన ప్రమాదము భారతదేశంలో ఉన్న హైందవులకు, ముస్లిం వారికి, క్రిస్టియన్స్కి, జైనులకు, ఇతర నాస్తికులకు కూడా ఒక భయంకరమైన ప్రమాదము కలగబోతుంది. అది ఆల్రెడీ ఆరంభమయ్యే పరిస్థితి కనబడతా ఉంది. ఒక చాలా భయంకరమైన న్యూస్ను చూడడం జరిగింది. భారంతో దీని గురించి ప్రార్థన చేయండి. ఏం చెప్తున్నారంటే వాళ్ళు క్రైస్తవుల స్త్రీలను రేప్ చేసి వారిని పాడు చేసి బట్టలు ఊడదీసి వారిని భయంకరంగా చంపేస్తాం, మగవారిని కాళ్ళు చేతులు నరకండి. ఇది మార్చి ఒకటో తారీఖున చెయ్యాలా అని ఒక పెద్ద పిలుపును ఇస్తూ వచ్చారు. ఎంత వేదనకరమైన పరిస్థితి. మనం ఎక్కడున్నాం, మనం ఎవరిమి అని ఒకసారి ఆలోచిద్దామా? ఏం జరిగిందో నేను ప్రత్యేకంగా మీకు కొన్ని క్షుణ్ణంగా క్లుప్తంగా కొన్ని విషయాలు మీకు చెప్తాను. నేను ఇది చాలా పరిశోధించి వార్తలు వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. చూస్తున్నప్పుడు ఇది నిజమా కాదా అని పరీక్షించినప్పుడు yes, this is the real అనేది నేను గ్రహిస్తూ వచ్చాను. ఒక క్రైస్తవుడిగా, సాటి సహోదరులుగా, ఒక క్రైస్తవుడిగా కాదు, ఒక భారతదేశ పౌరుడిగా కూడా దేశ క్షేమాన్ని ఆలోచించి ఆవేశముతోనో ఏ వాడు అట్లన్నారా కోపంతో కాదు, ఆలోచించి దీని గురించి మనం తక్షణమే చర్య తీసుకోవాలని ఆలోచన చెప్పుట కొరక ఈ మాటలు నేను తెలియజేస్తా ఉన్నాను ఒక దేవుని యొక్క సేవకునిగా. రెండవ తారీఖున రాంపూర్ అనే ప్రాంతంలో, ఛత్తీస్గఢ్ రాంపూర్ అనే ప్రాంతంలో ఒక పెద్ద సభ పెట్టుకున్నారు చాలామంది.
ఆ సభ పెట్టుకుంది ఎవరంటే గోవును రక్షించేవారు. ఆ సభను పెట్టుకున్నారు, అనగా ఆవుని రక్షించేవారు ఒక సభను పెట్టుకుని ఆ సభలో కొన్ని విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారంటే అక్కడ ఒక వ్యక్తి లేచి కొన్ని విషయాలను అక్కడ ఉన్న వారికి తెలియజేస్తున్నాడు. మంచి మాటలేమో అనుకొని మనం వినడానికి ఆలోచన చేయడానికి తీర్మానం చేసుకున్నట్లుగా అనిపించింది. కానీ అతను మాట్లాడుతున్న మాటలో నరకండి, చంపండి, కాళ్ళు గట్ చేయండి, వారిని పాడు చేయండి, వారి స్త్రీలను వ్యవస్థలుగా చేయండి అని మాట్లాడుతున్నాడు. నాగాలాండ్లో ఏ విధముగా జరుగుతూ వచ్చిందో సేమ్ యాజ్ తీసు అంతకంటే దారుణంగా జరగాలి అనే విషయాలు వారు అక్కడ మాట్లాడుతున్నారు. అక్కడ మాట్లాడిన వ్యక్తులు ప్రాముఖ్యంగా ఒక బాబా మాట్లాడుతూ వచ్చాడు. ఛత్తీస్గఢ్లోనే ఇది జరిగిన కార్యక్రమం. ఒక బాబా మాట్లాడుతూ వచ్చాడు. ఆ బాబా మాట్లాడు మాట్లాడి ఒక స్టేట్మెంట్ అక్కడ వాళ్ళకి ఇచ్చాడు.
निकलो, गौ हत्यारों को फांसी मत मांगो, खुद उनकी हत्या करो और अपने लिए फांसी मांगो।
बाद में कानून करेगा कार्रवाई, पहले हमें करनी है, हमें उसको सबक सिखाना है, हाथ तोड़ना है, पैर तोड़ना है, जो करना पड़ जाए हमको करना होगा, तब जाकर यह अधर्मियों की आत्मा कांपेगी। इन्हें किसी चीज का भय नहीं है, मौत का भय तो होगा। किंतु एक सेना का विस्तार हो चुका है। एक मार्च एक मार्च दो हज़ार पच्चीस को रायपुर से विश्रामपुर मात्र तिरसठ किलोमीटर है। हम कम से कम पांच हजार गौ सेवक सेविकाएं वहां पहुंच रहे हैं, पलायन कर रहे हैं। विश्रामपुर, जनकपुर, गणेशपुर, ये तीनों गांव में चार हज़ार पांच सौ की जनसंख्या है, जिसमें एक भी हिंदू, एक भी सनातनी नहीं है, केवल और केवल ईसाई भरे हैं वहां।
బిశ్రాంపూర్ అనే ప్రాంతంలో జరగాల్సిన కార్యము. ఆ బాబా జగద్గురువు శంకరాచార్య అవిముక్తేశ్వర్ ఆనంద్జీ అతని పేరు. అతను ఈ పిలిపిచ్చాడు ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతంలో ఉన్న వారికి, అక్కడున్న క్రైస్తవులకు. ఎవరు ఎవరి గురించి అంటే ఆ ప్రాంతము పేరు కూడా ఇక్కడ రాయడం జరుగుతూ వచ్చింది. ఆ ప్రాంతం పేరు బిశ్రాంపూర్ అనే ప్రాంతం. అక్కడ కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఆ కొన్ని గ్రామాల్లో క్రైస్తవులు ఉన్నారు. వారిని మనము ఒకటో తారీఖున చెయ్యాలా అని చెబుతూ యాభై వేల మంది గో సంరక్షకులు రావాలి. ఆ గో సంరక్షకులు యాభై వేల మంది వచ్చి ఆ ఊర్లో పడిపోయి వాళ్ళను చంపాలి, వారిని మానభంగం చేయాలా, వారి బట్టలు వడదీయాలా, చేతులు కాలు నరకాల పురుషులై అనే మాటలు వారు మాట్లాడుతూ వచ్చారు. ఎంత భయంకరమైన దౌర్భాగ్యమైన నికృష్టమైన రాక్షస సైతాను మనస్తత్వం కలిగిన దౌర్భాగ్యులో చూడండి, ఆలోచించండి.
ఎవరు తెలియజేశారు? ఒక సాధు, ప్రజలకు మంచిని బోధించి సమాధానాన్ని నూరిపోయాల్సిన వ్యక్తి మాట్లాడుతున్న మాట, మాన మానవులను చంపండి, వారిని ఎలా చెయ్యండి, వివస్త్రలుగా చేయండి అని చెప్పే మాటలు మాట్లాడుతున్నారు. దీనికి వత్తాసుగా మీటింగ్ పెట్టుకొని ఆవేష్ సోని అనే వ్యక్తి, ఆవేష్ సోని అనే వ్యక్తి జుట్టేసుకొని గడ్డం వేసుకొని పిల్లిగడ్డము మాట్లాడుతూ ఉన్నాడు. మీరు యాభై వేల మంది రావాలా, కొన్ని గ్రామాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి మనం వారిని చంపాలా, నరకాల, బట్టలు ఉడదీయాలి, వారిని మానభంగం చేసి చంపాలా, ఇది మన కర్తవ్యం అని పిలుచుకుంటూ వచ్చారు. ఎవరైనా పిరికోళ్ళు, ఎవరైనా శాతకానాలు అంటే ఇప్పుడు వెళ్ళిపోండి, ఎవరు రావద్దు, మేము గవర్నమెంట్కి వంద పత్రికలు పంపిస్తా ఉన్నాం, ప్రభుత్వం కూడా మాకు అండగా ఉంది, త్వరలో మార్చి ఒకటో తారీఖు నేను చేయబోతున్నాం, దానికి ముమ్మరమైన కార్యాచరణ చేస్తున్నామని వారు తెలియజేస్తూ వచ్చారు. వారు తెలియజేసినప్పుడు అందరు దానికి విధేయులమే అని మాట్లాడుతూ వచ్చారు. ఎంత బాధకరమైన సంఘటన చూస్తున్నామా? గో సంరక్షకులు అక్కడ వారు తినడానికి ఎస్టీలో, ఎస్సీలో, బీసీలో, ఓసీలో ఎవరో తెలియ వారికి ఆకలేసింది. ఆకలేసినప్పుడు ఆహారం వారికి అదే అయి ఉంటుంది. అదే అయినప్పుడు ఆ ఆహారాన్ని వారు తినటానికి భావించుకుంటూ వచ్చారు. తినడానికి భావించుకున్నప్పుడు వారు తిన్నారేమో, తిన్నప్పుడు మా గోవును చంపుతావా అని వారు ఇలాంటి కార్యాచరణ జరిగిస్తూ ఉన్నారు. ఇదేనా మీ యొక్క హిందూ మతము చెప్పిన మాట? మనుషులను చంపమని చెబుతుందా? మనుషులకు ఇవ్వ విలువ ఇవ్వలేరు కానీ జంతువులకు, పక్షులకు, గోవులకు విలువిచ్చుకుంటూ వెళ్తారే. ఎంత బాధకరమైన సంఘటన అండి, ఎంత వేదన. ఖచ్చితంగా ప్రభుత్వాలు దీన్ని నిర్ణయం తీసుకోవాలి. ఈ మాట అక్కడున్న క్రైస్తవులైన వారు ఈ వీడియో చూసి, ఈ పోస్ట్ని చూసి ఎంబటే పబ్లిష్ చేస్తూ వచ్చారు. ఎంబటే పబ్లిష్ చేస్తూ చేశారు. చేసిన కొన్ని గంటల్లో ఇది వైరల్ అవుతూ వచ్చింది. ఇప్పుడు దాని గురించి ప్రభుత్వాలు ఏం చర్య తీసుకోబోతున్నాయి? ప్రభుత్వాలు దాని గురించి ఇలానే జరుగుతుందా ఏంటి? గోవు గోవు నీకు ఇష్టమైన దైవం కావచ్చు, కాదంటలేదు. నీకు ఇష్టమైనది గోవు, నువ్వు పూజించుకుంటున్నావు, నువ్వు ఆరాధించుకుంటూ ఉన్నావు. అయితే ఎన్నో తరాల నుంచి ఎంతోమంది దేవతలు, దేవుళ్ళు అన్నవాడు వారు కూడా దీన్ని తిన్నారు. ఈ రోజుకి బీజేపీ ప్రభుత్వము నాగాలాండ్లో వారు తింటారని భావించి మీరు గోవును తినొచ్చు, ఏం కాదని చట్టము ఒకటి తీసుకొచ్చారు నాగాలాండ్లో. మిజోరాంలో, మణిపూర్లో అలాంటివే పెడుతూ వచ్చారు. వాళ్ళు తింటారు. వాళ్ళు తిన్నంత మాత్రం నువ్వు చంపుతావా? అంటే ఆహారం విషయంలో కూడా మనిషికి స్వేచ్ఛ లేదా? ఇదేనా నీ యొక్క ధర్మము, నీ యొక్క మతము నేర్పించేది? ఇదేనా? ఏమి ఏమి నేర్పిస్తుంది దేశము? ఏమి నేర్పిస్తుంది ప్రజలకు? ప్రజలు ఘోరమైన చర్య కాదా? ఆలోచించండి ఒక విషయము. నేను ఒక విషయం నీకు తెలియజే భావ భావిస్తున్నాను. చాలామంది గోవు పేడను తింటా ఉన్నారు, చాలామంది గోవు మూత్రాన్ని తాగుతూ ఉన్నారు. అన్నము వదిలేసేసి పేడను కలుపుకొని బ్రెడ్లో పెట్టుకొని తింటా ఉన్నారు. కూర బదులు గోవు పేడను, ఆవు పేడను తింటా ఉన్నారు. ఎంత భయంకరమైన చర్య! దేవుడు నీకు ఆహారాన్ని ఇస్తే అదా? ఎంత బాధాకరమైన సంఘటన. మేము వి రెస్పెక్ట్, మేము ఆవును కాదు జంతువులన్నింటినీ గౌరవిస్తాం, వాటిని మంచిగా చూసుకుంటాం ప్రతిదాన్ని. అయితే దాని విషయంలో అక్కడ ఛత్తీస్గఢ్లో వారు తిన్నారని భావించి వారు చంపడాన్ని చూస్తున్నారే. మరి నాగాలాండ్ మిజోరంలో బీజేపీ ప్రభుత్వం ఏలుబడి చేస్తూ ఉంది. ఆ సమయంలో ఏం ఎందుకని అలా చేయలేకపోతూ వచ్చారు? ఒకవేళ ఇలాంటి చర్య చేస్తే ఆ దినాల్లో దేవి దేవతలనబడిన వారే, మీ గ్రంథాలు ఉన్నవారే తింటూ వచ్చారని గ్రంథాలు రాయడం జరుగుతూ వచ్చింది కదా. భయంకరమైన ప్రమాదము భారతదేశానికి వస్తుంది. గుడ్డి అంధ భక్తం, అంధభక్తిగా గుడ్డి భక్తిగా వెళ్తా ఉన్నారు. ఏది నిజమైంది, ఏది కరెక్టు, ఏది అబద్ధము తెలుసుకోలేనికి వెళ్ళ వెళ్ళకపోతుంటే ఏం చేయగలరు? డబ్బు కొరకు వీళ్ళు చేసే నాటకాలు ఇవన్నీ. పేద ప్రజల యొక్క జీవితాలను పాడు చేస్తూ ఉన్నారు. ఎంత కోట్ల టర్న్ ఓవర్ జరుగుతుంది ఆవు మూత్రమని, దాని ద్వారా కోట్ల టర్న్ ఓవర్ జరుగుతూ ఉందే. ఆవు కానీ గొర్రె కానీ మేక కానీ ఏదైనా దేవుడు మనిషికి తినడానికి ఇచ్చాడు. ఒకవేళ తినొద్దా ఆపేసే, తినకుండా మానుకుంటే మానుకో. కొంతమందికి ఆకుకూరలు ఇష్టం, బ్రాహ్మణులు ఉన్నారు ఆకుకూరలు తింటారు వాళ్ళు. ఇజ్రాయెల్ ప్రజలు ఉన్నారు చాలామంది, వాళ్ళు ఆకుకూరలు తినేవారు కొంతమంది. కొంతమంది గొర్రెను, మేకను, పొట్టేలను, చేపలను తినేవారు. దేవుడు ఎందుకు ఇచ్చాడు? అన్నిటిని తినడానికి ఇచ్చాడు, అన్నిటినీ తినడానికి వచ్చారు. ఇప్పుడు గోవు గోవు అంటా ఉన్నారు కదా చాలామంది. అయితే గోవు అన్నప్పుడు దాన్ని తీసుకొని ఇంట్లో పెట్టుకోవాలి. గోమాత అంటున్నాం మనం. అమ్మని ఎక్కడ పెడతాం? బయట వదిలేస్తామా? బయట ఊర్లలో అక్కడ ఇక్కడ తిప్పుతూ ఉంటామా? లేదే, తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుంటాం. అమ్మని ఎక్కడ పెడతాం? ఇంట్లో పెట్టుకుంటాం. ఇప్పుడు గోవులైన వాటిని, ఆవులన్నింటి తీసుకుపోయి ఇంట్లో పెట్టుకోవాలి, పోషించుకోవాలా.
ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నీకు ఇష్టమై నీకు పూజించే పూజించుకో. వాళ్ళ ఇంట్లో వారి దగ్గర పెరిగి పెద్దయ్యి వారికి తినాలని ఫస్ట్ నుంచి వారి యొక్క ఆచారం ఉంది, వారు తింటా ఉన్నారు. దాన్ని తప్పుబట్టి చంపాలని చూస్తావా? ఒకవేళ ఖండిస్తే ఖండించు, ఇలా చేయకూడదు, తప్పు. ఇది మేము ఆరాధిస్తున్నాం, మేము ఇలా చే ఇలా చేయడానికి లేదంటే ఏ విధముగా నెమలిని జాతీయ పక్షిగా చేశారో గోవును కూడా అలా చేసినట్లయితే ఎవరు ముట్టుకోరు. ఒక ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఎవరు ముట్టుకుంటారు చెప్పండి? తినేవాళ్ళు కూడా మానుకో మానుకు మానుకొని మౌనంగా ఉంటారుగా, మనకెందుకు రాని. కాబట్టి ఆలోచించండి, ఇది తీవ్రమైన పరిణామము. ఒక గోవు కోసము, ఒక ఆవు కోసం మనిషిని చంపుతావా అంటే మనిషి కంటే ఆవు నీకు ప్రాముఖ్యమా? మనిషి ప్రాము నిధి మనిషి ప్రాణానికి ముఖ్యం కాదా? మనిషిని బట్టలు ఊడదీసి కాళ్ళు చేతి నరికి వారిని రేప్ చేసి చంపుతావా? మానభంగం చేస్తావా? ఇదేనా నీకు నేర్పించిన భక్తి? ఇదేనా నీ యొక్క మతం నేర్పించినది ఉన్మాదము? క్రైస్తవుడు ఇంత భయంకర పరిస్థితి జరిగినా కూడా ఇదే గనక మేము గనక మాట్లాడి ఉంటే ఇప్పుడు కల్లా అగ్ని జ్వాలలు రగిలాయి. మేము ఎన్నడూ మాట్లాడం, ఎవరిని దూషించాం. బైబిల్లో ఉన్న మంచి విషయాన్ని మేము తెలియజేస్తాం. ఈరోజు భారతదేశంలో ఇలాంటి ప్రక్రియ జరిగితే మాత్రము భారతదేశము చాలా తక్కువ స్థాయిలోకి వెళ్తుంది. దాన్ని చూసుకోవడానికి కూడా ఇబ్బంది ఉండదు. ఇదే పరిస్థితి ఆది నాల్లో హామాన్ అనే వ్యక్తి చేశాడు. చట్టం తీసుకొచ్చాడు. చట్టం తీసుకొచ్చి ఆ చట్టాన్ని కల్పించి ఎలాగైనా మనము చంపేయాల వాళ్ళని ఒక చట్టాన్ని తీసుకొస్తే మూడు రోజులు వారు ఉపవాసం ప్రార్థన చేస్తే ఎవరు చట్టం తీసుకొచ్చాడో, ఎవరు సంపాలన చేశాడో వాడే పోయి ఉరికొయ్యకు చేయబడ్డాడు, చంపే చచ్చిపోయినాడు. దేవుని వ్యతిరేకంగా, దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా ఎవడైనా చేశాడో వాడేమవుతాడో తెలుసా? వారి యొక్క బాడీ కూడా కనిపించదు. తాను చేసుకున్న గుంతలో తానే పడతాడు. ఆలోచించుకోండి. చట్టాలు క్రైస్తవులకు అనుకూలంగా వస్తాయి. దేవుడు చేయగలడు వాటిని, కృప చూపిస్తాడు ఆయన. మీకు అర్థం కాదేమో ఈ పరిస్థితులు, మీకు తెలియదేమో, కానీ రుచి చూస్తే చాలా ఇబ్బంది పడతావు. యేసుక్రీస్తు వారు ప్రేమామయుడు. యేసు ప్రభుని కొట్టినా, తిట్టినా, బాధించినా కూడా ఆయన ఇతరులను క్షమిస్తూనే వచ్చాడు. అరే గోవును చంపాడని తీసుకుపోయి మనుషుల్ని ఇలా చేస్తాను అలా చేస్తానంటే ఏమి నేర్చుకుంటున్నారు? ఏముంది మీ మీకు? ఎలా చేయగలరు? ఏం చేస్తారు?
ఛత్తీస్గఢ్లో మొత్తం మార్చి ఒకటో తారీఖు మొత్తము మేము క్లోజ్ చేసేస్తాం, మార్చి ఒకటో తారీఖు మొత్తం క్లియర్ చేసేస్తాం, అందరినీ చంపేస్తాం. చట్టపరమైన చర్యలు మొత్తం ఖచ్చితంగా గవర్నమెంట్ తన ఆధీనం చేసుకుంటుంది. ఎవరు చేయాలని చూస్తున్నారో మార్చి ఒకటో తారీఖు నువ్వు అడుగు కూడా పెట్టలేవు అక్కడికి, చేత కాదు, అడుగు కూడా పెట్టలేరు. ఇది మాట్లాడింది ఎవరు? సౌమ్యుడైన బాబా అని చెప్పుకునే వ్యక్తి మాట్లాడాడు. తర్వాత పిలక జుట్టు చేసుకున్న వ్యక్తి మాట్లాడిన మాటలు ఇవి. ఘోరమైన పరిస్థితుల్లో ప్రపంచం వెళ్తా ఉంది. దేశ క్షేమము కొరకు మేమందరం ఉన్నాము. ఒక ఆహారము కొరకు మనిషిని చంపాలనుకుంటున్నావు. ఒక్క విషయం గురించి నువ్వు మనిషిని చంపాలనుకుంటుంటే నీ పరిస్థితి ఎట్లా? ఏం ఏం ఆలోచిస్తున్నారు? ఏం చేయగలుగుతున్నారు? దేశాన్ని ఎలా తీసుకెళ్లాలని భావిస్తా ఉన్నారు? ఏం చేశారా క్రైస్తవులు? దూషించారా? బాధ పెట్టారా? ఏమి చేయలేదే. ఏమి చెయ్యకపోయినా కూడా ఇలాంటి ఈరోజు నా మణిపూర్లో జరిగిన పరిస్థితి ఏంటి? మణిపూర్లో ఏం జరుగుతూ ఉంది ఇప్పుడు? మణిపూర్లో కూడా సేమ్ అదే సిచ్యువేషన్ కదా. రేపి రెచ్చగొట్టి అమాయకులైన ప్రజలను, చిన్న పిల్లలను రెచ్చగొట్టి అరే ఇలా చేస్తున్నారని చెప్పి రెచ్చగొట్టేసి తీసుకెళ్తా ఉన్నారే. వాళ్ళ తిండి వాళ్ళదే, నీకు ఇష్టం లేకపోతే మానుకో. చంపేస్తాం, నరికేస్తామో ప్రభుత్వాలు చూస్తూ ఉంటాయా? దేవుడు చూస్తూ ఉంటాడా? ఇంకా నిష్ట ప్రకారం నువ్వు చేసుకుంటూ పోతే ఎంతకాలం బతుకుతావు నువ్వు? బ్రతుకుతే కొంతకాలమే కదా. ఈరోజు నేను చనిపోయినా నా దేవునితో పాటు నేనుంటా. నాకు ఒక విశ్వాసం ఉంది, నిరీక్షణ. కోపము క్రోధము అణుచుకొని మేము యేసుప్రభుని నమ్ముకుంటూ వచ్చాము. ఒకప్పుడు నాగాలాండ్ ఎలా ఉండేది, ఒకప్పుడు మణిపూర్ ఎలా ఉండేది, ఒకరు ఒకప్పుడు రా ఈ ప్రాంతాలు ఎలా ఉండేవి? వాళ్ళందరూ మనుషులను తినేవాళ్ళు, మారిపోయి మారు మనసు పొంది జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఛత్తీస్గఢ్లో కూడా ఆ ప్రాంతవాసులు కూడా ఒకప్పుడు వేటగాళ్ళు, బాణం సంధిస్తే గుండెలోకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారో? చదువుకొని మంచిగా పిల్లల్ని చదివించుకుంటూ ప్రార్థన చేసుకుంటూ సౌమ్యంగా ఎందుకున్నారు? కారణం Jesus Christ నిన్ను వారిని పొరుగు వారిని ప్రేమించుమన్న మాటను బట్టి. ఒక్కవేళ పక్కన గనక యేసు ప్రభువు అయ్యా నువ్వు కాసేపు ఉండాయి అంటే భారతదేశంలో అలజడులు జరుగుతాయి. భారతదేశంలో ఘోరమైన అలజడులు, కొట్టుకుంటా అందరు కొట్టుకుంటారు, సత్తారు. ఏం ప్రయోజనం? ఏం ప్రయోజనం?
బైబిల్ ఒక మాట ఉంది, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. కాబట్టి ఇప్పుడు అక్కడ జరగబోతున్న పరిస్థితి, దాని గురించి భారంతో ప్రార్థన చేద్దాం, వేదనతో కన్నీరుగా ప్రా కన్నీటితో ప్రార్థన చేద్దాం. ఈ యొక్క ఆ ఆవును పూజించేది ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? ఐగుప్తు ఆచారం. ఐగుప్తులు భారతదేశం పుట్టక మునిపే ఐగుప్తు పుట్టింది, ఈజిప్టు పుట్టింది. భారతదేశం నుంచే I Egypt నుంచి వచ్చిన వాళ్ళే భారతీయులు, ఈజిప్ట్ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళే భారతీయులు. ఫరో వారి సంతానము, వారు వారందరూ మనము భారతదేశం వారు. ఈ తరం ఆ దినాల్లో ఆ ప్రాంతంలో ఉండే మన పితరులను చెప్పుకునే వాళ్ళు కూడా తిన్నవారే, గోవును తిన్నవారే. ఇప్పుడు నేను తిను అని చెప్పట్లా, ఆవును బట్టి మనిషి ప్రాణాన్ని తీస్తావా? ఒకవేళ నీకు గనక ఆవు ఒక దేవతగా నువ్వు భావించినట్లయితే, నీకు ఒక నమ్మకం ఉంటుంది, దాన్ని మేము తప్పుపట్టం. నువ్వు భావించినట్లయితే ఆవును పూజించు, నీ ఇష్టం, పూజించుకో. ఓ చట్టం తీసుకొని రండి, ఆ చట్ట ప్రకారము ఎవడు కూడా పులిని చంపినా, నెమలిని చంపినా, జింకను చంపినా శిక్ష అని అన్నారు కదా, మౌనంగా నోరు మూసుకొని ఉంటారు, తినను కూడా తినరు. ఇంకా అర్థమైందా? అప్పటి వరకు మాట్లాడడానికి ఛాన్స్ లేదు. అప్పటి వరకు ఒకవేళ అయ్యా మాకు ఇట్లుందంటే నీ పని నువ్వు చూసుకో, నీ ఇష్ట ప్రకారం నువ్వు చేసుకో, కాదంటలేదు. కొంతమంది కొన్ని కొన్ని నీకు ఎలాంటి విశ్వాసం ఉంటుందో, నీకు ఎలాంటి నమ్మకం ఉంటుందో వాళ్ళకు కూడా అలాంటి నమ్మకమే ఉంటుంది. ఆ ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతాల్లో ఉండేవారు, వారు తినేవాళ్ళేమో ఒకవేళ వారు ఆవును తిని అలానే జీవించే వాళ్ళేమో ఒకవేళ. ఆక్షేపణలు చెప్పడానికి నీవెవరు? మనిషి ప్రాణాన్ని తీస్తావా? ఐదు వేల మంది యాభై వేల మంది వెళ్ళి చంపేద్దాము, నరికేద్దాము, ఇదేనా? ఏం నేర్పించింది నీకు? ఎలాంటి పరిస్థితులు నీవి? క్రోధమైన పరిస్థితులు వద్దు. క్రోధముగా ఉంటే ఇంకా క్రోధంగా మారిపోద్ది. దేశాలు బాగోవు, మనుషులు బాగోవు, ఒక దేశానికి ఒక దేశానికి యుద్ధాలు జరుగుతాయి. ఇందుకే జరగబోయే పరిస్థితి. వీటి గురించి భారంతో ప్రార్థన చేద్దాం, వేదనతో ప్రభు దగ్గర అడుగుదాం. మనుషుల మనసు మార్చబడి ఆ పరిస్థితి తీర్చబడినట్లు, ప్రజలందరూ సమాధానంగా ఉన్నట్లు భారంతో కన్నీటితో మనము ప్రార్థన చేద్దాం. ఎంత జరిగినా కూడా ఎక్కడ కూడా ఆవేశంతో అపవిత్రమైన మాటలు మాట్లాడి కోపముతో మాట్లాడిన సందర్భాలు నాకు కానీ ఇంకా ఆత్మీయులైన క్రైస్తవులకు ఉండవు.
ఏదో తెలియక మాట్లాడతారులే, తెలియక అని ఉద్దేశంతో మేము వదిలేస్తూ ఉంటాం. కాబట్టి అర్థం చేసుకోండి, ఎవరిని బాధ పెట్టు కొరకు కాదు, ఎవరిని ఇబ్బంది పెట్టుట కొరకు కాదు. వారి యొక్క ఆలోచన ఏదుందో ఆలోచన వారు చేస్తూ వచ్చారు. ఛత్తీస్గఢ్లో జరగబోతున్న పరిస్థితి గురించి భారంతో ప్రార్థన చేద్దాం. అక్కడున్న వ్యక్తులు ఆ మాట మాట్లాడారు చూడండి, ఎవరో ఏదో పేరు చెప్పాను కదా, ఆ మాట మాట్లాడిన వ్యక్తి భాగోతాన్ని నెక్స్ట్ వీడియోలో అతను ఎలా అంటాడో ఆ విషయాన్ని మనం చూద్దాం. సరేనా? ఆలోచిద్దాం, అర్థం చేసుకోండి. ఏది తినాలో ఏది తినకూడదో, ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో మనంగా అది నిర్ణయించేది వారి వ్యక్తి వ్యక్తిగత యొక్క అభిప్రాయాలు. రాజస్థాన్లో బీజేపీ గెలిచింది. బీజేపీ రాజస్థాన్లో గెలిచిన తర్వాత ఎంబటే మత మార్పిడి బిల్లును తీసుకొచ్చారు. మత మార్పిడి బిల్లు తీసుకొస్తే పెద్ద ప్రాబ్లం లేదు. బలవంత మత మార్పిడి బిల్లు, బలవంతంగా ఎవ్వరు కూడా మత మార్పిడి చేయరు, మతం మార్చమని చెప్పరు. వారి వ్యక్తిగత వాళ్ళ జీవితాన్ని మార్చబడి వారి యొక్క వారికి నిజమైన సృష్టికర్త ఎవరో వారి సత్యాన్వేషణ చేసి తెలుసుకుంటారు అంతే. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఛత్తీస్గఢ్లో ఎంతో కాలం నుంచి ఇలాంటి పరిస్థితి ఉంది. ఎంతో కాలం నుంచి వీళ్ళు ఈ బాబాలు అనే వాళ్ళు ఎంతో కాలం నుంచి ఇబ్బంది పెడుతూ వచ్చి అయినా కూడా పెరిగిపోతుంది క్రైస్తవ్యం. ఎలా? కారణం ఏంటి అంటే దేవుడే వారి యొక్క కళ్ళలోకి వచ్చి దర్శనమిచ్చి వారితో మాట్లాడి రక్షించుకుంటున్నారు వాళ్ళు. దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను, భయంకరమైన పరిస్థితి గుండా దేశం వెళ్తా ఉంది. దేవా, మీరే మార్చండి, సహాయం చేయండి, రక్షించండి. ఎవరు అలా చేద్దామని భావిస్తున్నారో మీకేం చేయాలో మీకు తెలుసు, మీకు అప్పగించుకుంటున్నాం, సహాయం చేయమని Jesus Christ నామమున ప్రార్థన చేయకున్నాను తండ్రి, ఆమేన్.